ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఏదో చెయ్యరాని తప్పు చేస్తున్నావట తల్లి, అందుకే రాంబంటు ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడట, ముప్పై రెండు గంటల సమయం ఇస్తున్నాడట. ఆ లోపు నువ్వు చేస్తున్న తప్పు ఏంటో సరిదిద్దుకోవాలట, లేకపోతే పెద్ద నష్టమట. ఏమాత్రం అజాగ్రత్త వద్దంట, ఏమాత్రం నిర్లక్ష్యం వద్దంట. ఎందుకంటే దీనివల్ల ఎన్నో సమస్యలు నువ్వు కొని తెచ్చుకుంటావట, ఎన్నో విధాలుగా నష్టపోతావట, ఎన్నో బంధాలని బంధుత్వాలని ఎన్నో అవకాశాలని చేజార్చుకునే అవకాశం ఉందట ఈ ఒక్క తప్పు వల్ల. ఆ తప్పుని వెంటనే తెలుసుకుని దిద్దుకోవాలట. లేకపోతే ఆ పైన నువ్వు ఎంత పిలిచినా ఎంత తలిచినా రాంబంటు కూడా నీ కంటికి కనపడరట, నీ సహాయానికి రాడట బిడ్డ, జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు. బాబా గారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి, దాని వెనుక ఒక పెద్ద నిగూఢ అర్థం అయితే దాగి ఉంది. అసలు విషయం ఏంటి? ఇక్కడ మనం ఏదో చేస్తున్నాం, ఏదో చెయ్యబోతున్నాం, ఏదో పొరపాటు తప్పటడుగు వేస్తున్నాం, తెలుసో తెలియని తనంతో ఏవేవో చేసుకుంటూ పోతూ ఉన్నాం, సరిగ్గా ఉందలే కరెక్ట్గా ఉందలే అని. అది అక్కడ బాబా గారికి అర్థమైంది, మన రాంబంటు గారికి అర్థమైంది ఇదే విషయం. ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే అర్థం ఏంటి? ఇది మీకోసం ఏరి కోరి తీసుకొచ్చిన సందేశం అని కదా. కాబట్టి అలా మీ కంట పడిన క్షణాన, మీ చెవిన పడిన క్షణాన అస్సలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి. వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి, అస్సలు వదులుకోకండి. ఎందుకంటే మనం నిత్య జీవితంలో కూడా ఎన్నో తప్పులు పొరపాట్లు చేస్తూ ఉంటాం. మన మనసు కనిపిస్తుంది ఇది సరిగ్గానే ఉంది, నా పరిస్థితులకు అనుగుణంగా నేను చేసుకుంటూ పోతున్నాను, నడుచుకుంటూ పోతున్నాను అని. కానీ మన చుట్టూ ఉన్న వాళ్లకు తెలుస్తుంది, పైన భగవంతుడికి ఇంకా గట్టిగా తెలుస్తుంది ఇది తప్ప ఒప్ప అని. అప్పుడు మనల్ని దండించి మన తప్పులు సరిదిద్ది సరైన దారిలో పెట్టడానికే మన సాయినాథుడైనా భగవంతుడైనా మన హనుమయ్య అయినా రాంబంటైనా ఎవరైనా గానీ మన కోసం ఒక చర్య అన్నది తీసుకుంటారు, ఒక పరీక్ష పెడతారు, ఒక శిక్ష కూడా వేస్తారు కావాలంటే. ఎందుకంటే ఆ శిక్ష అనుభవించినప్పుడే కదా మనం ఏం తప్పు చేస్తున్నామో తెలుసుకొని దిద్దుకుంటాం. ఆ ప్రయత్నమే ఇది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇక ఇన్నాళ్ళుగా కూడా ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని, మీ సపోర్ట్ని ఎలా తెలియజేశారు, బాబా గారి మీద ఉన్న భక్తిని ఎలా చాటుకున్నారు, వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇక ఇప్పటి నుంచి కూడా హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని భావిస్తున్నాను. ఎలా అంటే మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే అక్కడ స్టార్ సింబల్ కనబడి హైప్ ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తారంటే కొన్ని పాయింట్స్ అన్నవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు ఇంకొంతమంది సాయి భక్తులకి మన బాబా గారి సందేశం రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చూపించుకుని ఉంటారు. ఈయన దగ్గర ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎందుకు చెప్తాను అంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడ్డారు. ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సమస్యలు కష్టాలని తొలగించేసుకుని జీవితంలో ముందుకు ఎదుగుతున్న వాళ్ళు ఉన్నారు. అనుకున్న పనులన్నీ చక్కగా జరిగిన వాళ్ళు ఉన్నారు. వారు కోల్పోయినవన్నీ తిరిగి తెచ్చుకున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. మీరు ఉన్న చోటనే మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య థర్డ్ పర్సన్ ఉన్న, అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, విడిపోయే స్థితిలో ఉన్న, అత్తా కోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా కూడా అన్నింటికీ చక్కటి పరిష్కారాలు అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, రానున్న రోజుల్లో నిజానికి నీకు కొన్ని ఘటనలు, సంఘటనలు అయితే ఎదురవబోతున్నాయి. నువ్వు వ్యక్తిగతంగా చూస్తే చాలా వరకు మంచిదానివి. అలాగే నీకు తెలుసో తెలియక కొన్ని తప్పులు పొరపాట్లు కూడా చేసుకుంటూ పోతున్నావు. అది నీకు నీ మనసుకి ఏమనిపిస్తుంది, నేనంత సరిగ్గానే చేస్తున్నాను అనుకుంటున్నావు. కానీ దానివల్ల చాలా మంది బాధపడుతున్నారు బిడ్డ. నీకు అర్థమవుతోందా? ఎంతో మంది నీ కారణంగా బాధపడుతున్నారు, మనసు నలిగిపోతోంది. ఎదుటి వారిని బాధ పెట్టడం అంత మంచిది కాదు బిడ్డ. ఆలోచించవా? అన్ని విధాలుగా మంచిగా ఉన్న నువ్వు ఈ ఒక్క విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు ఇంతగా మంచిగా ఉన్నప్పుడు ఆ ఒక్క తప్పుని కూడా దిద్దుకుంటే కదా నువ్వు ఒక పరిపూర్ణమైన వ్యక్తివి, ఒక సంపూర్ణమైన మంచి మనిషివి, మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషివి. అందుకే ఈరోజు నీ తప్పును నీ చేత సరిదిద్దుకునేలా చేయించాలని వస్తున్నాడు మన రాంబంటు. పరుగు పరుగుల మీద వచ్చేస్తున్నాడు. అది కూడా రామయ్యను తన వెంట పెట్టుకుని మరి పరుగు పరుగున వచ్చేస్తున్నాడు. నీతో ఏదో చెప్పాలట. కాసేపు వినుబిడ్డ, పనులన్నీ పక్కకు పెట్టేసి కాసేపు తీరిక చేసుకో.
సాక్షాత్తు రామయ్యనే చేతబట్టుకుని పరుగు పరుగున వస్తున్న రాంబంటు మాటలు రెండు సార్లు విను, నీ జీవితం మారిపోతుంది, నీ దశ మారిపోతుంది, నీ దిశ మారిపోతుంది. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటో తెలుస్తాయి, నువ్వు ఏం చెయ్యాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు రాంబంటు నీకు స్వయంగా తనే ఒక గురువులాగా బోధించబోతున్నాడు. ఒక రెండు నిమిషాలు విను బిడ్డ, నీ జీవితం మారిపోతుంది. అయితే ముందుగా నీ జీవితంలో రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది ఖచ్చితంగా తెలుసుకుంటే ఆశ్చర్యపోతావు. డబ్బు పరంగా నీకు ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా? డబ్బు చేతికి అందుతుందా లేదా? నువ్వు చేసే పనిలో ఎంతవరకు లాభాలు ఉన్నాయి, ఎంతవరకు నష్టాలు ఉన్నాయి? అలాగే ఏ వ్యక్తుల వల్ల నీకు ఏదైనా అనుకోని సమస్యలు, ఇబ్బందులు ఎదురవబోతున్నాయి, మోసాలు జరిగే అవకాశం ఉంటుందా? ఇవన్నీ కూడా ఈరోజు నీకైతే చెప్పబడుతుంది. జాగ్రత్తగా విను బిడ్డ. ఒక రకంగా నీ గురించి చెప్పాలి అంటే అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలు అనే చెప్పాలి. ఎందుకంటే జీవితం అంటే ఏంటో పైకి చూసే వాళ్లకు, ఎదుటి వాళ్ళకి నీది ఒక పూల బాటలాగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ పూల బాట వెనకాల ఎన్నో రకాలైనటువంటి బాధలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి కష్టాలు ఉన్నాయి, ఎన్నో రకాలైనటువంటి కన్నీళ్లు కూడా ఉన్నాయి. ఒక అందమైన గులాబీ పువ్వు వెనుక ముళ్ళు ఎలా ఉన్నాయో నీ అందమైన నవ్వులు, సంతోషము, ఈ జీవితం వెనక కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి. చూసే వాళ్లకు అంత అందంగా కనిపిస్తుంది, అనుభవిస్తున్నా నీకే తెలుసు నువ్వు పడుతున్న బాధ ఏంటో, నువ్వు పడుతున్న కష్టమేంటో. ఆ అందంగా కనిపిస్తున్న దాని వెనుక అంత కష్టము ఉంది, అంత ఒత్తిడి ఉంది, మానసికంగా నలిగిపోవటము ఉంది. అందమైనటువంటి జీవితాన్ని నువ్వు ఏర్పాటు చేసుకున్నావు ఈ కష్టాలు, కన్నీళ్ల వల్ల. అంటే దాని వెనకాల ఎనలేని కష్టము, ఆలోచన, నిద్రలేని రాత్రిళ్ళు, సమయానికి తిండి లేకుండా తినని రోజులు ఎన్నో ఉన్నాయని చెప్పాలి తల్లి. అంటే ఎవరికైనా అదృష్టం కొంతమందికి వచ్చింది అంటే వారి జీవితం ఎటువంటి కష్టము లేకుండా అదృష్ట శాత్తు కూడా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది, సుఖం అనేది ఉంటుంది. వాళ్ళని మనం మనస్ఫూర్తిగా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కానీ నీ విషయంలో ప్రతిదీ కూడా కష్టపడి సంపాదించుకుంటేనే వస్తుంది, దక్కుతుంది. డబ్బు కావచ్చు, సంతోషం కావచ్చు, కష్టం కావచ్చు, కష్టం కష్టంతోటే వస్తుంది. కానీ ఏది కూడా ఊరికినే రాదు, ఒట్టిగానే రాదు. నీ జీవితం అంతా కూడా ఒక పూల పానుపులాగా కనిపిస్తుంది, పూల పానుపులాగా కనిపించే ఒక ముళ్ళ బాట. మరి నీలో ఉన్నటువంటి ఆశ, ఆశయాలు అంటే జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదగాలన్న ఒక తపన వల్లనే నీకు చాకిరీ కష్టమే మిగులుతుంది. అయితే ఈ కష్టాన్ని ఎంతైనా ఇష్టంగా చేసేస్తూ ఉంటావు. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి తల్లి. కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి ఒక వ్యక్తివి, కుటుంబానికి గౌరవం ఇచ్చే ఒక వ్యక్తివి అని కూడా చెప్పాలి.
కుటుంబం కోసమే కష్టపడతావని చెప్పాలి. కష్టంతో వచ్చే సుఖమే మాకు కావాలి, కానీ కష్టం లేకుండా వచ్చేటటువంటివి ఏవి మాకు అవసరం లేదు అనుకునేటటువంటి ఒక వ్యక్తివి. ఆ వ్యక్తిత్వమే నీ మనసుకి ప్రశాంతతనిస్తుంది. కాబట్టి ఈ విధంగా చూస్తే నిజంగా నువ్వు అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలివి అని చెప్పుకోవచ్చు. ఈ గుణం అంటే నీలో నీ సాయికి చాలా నచ్చుతుంది బిడ్డ. ఈ ఒక్క గుణాన్ని చూసే సాక్షాత్తు రామబంటు కూడా నీకు నీలో ఉన్న తప్పుల్ని దిద్దించి నిన్ను ఇంకా మంచి మనిషిని చేయాలి, ఇంకా అదృష్టవంతుణ్ణి అదృష్టవంతురాలుగా మార్చాలి అని ఉరుకుల పరుగుల మీద వస్తున్నాడు. కారణం ఏంటంటే ఇదే. అలాగే నీ జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులను అంటే జీవిత భాగస్వామిని, వారికి సంబంధించిన వ్యక్తులను ప్రేమించగలుగుతున్నావు చూడు మనస్ఫూర్తిగా, అది కూడా అదృష్టం అని చెప్పుకోవాలి తల్లి. ఎందుకంటే చాలా మందిని నువ్వు గమనించినట్లయితే చాలా ఇళ్లల్లో ఉన్నటువంటి మనుషులు వారి మనసుల్లో ఉండరు, ఆ ఇళ్లల్లో ఉండరు. ఎక్కడో ఉన్నటువంటి మనుషుల్లో ఉంటారు, మనసుల్లో ఉంటారు. కానీ అది దురదృష్టం అని చెప్పుకోవాలి. అయిన వారిని వదిలేసి ఇక్కడ సంపాదించుకునే చోటుని ఎక్కడో సంపాదించుకుంటే ప్రయోజనం ఏముంది బిడ్డ. అలాగే ఏంటంటే దేవుడిచ్చినటువంటి మనుషుల్ని అంటే నీ జీవితానికి సంబంధించిన వ్యక్తులని, జీవిత భాగస్వామిని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులు నిన్ను అని చెప్పాలి. ఈ విధంగా అదృష్టవంతునిగా, అదృష్టవంతురాలుగా నిన్ను చెప్పుకోవచ్చు. కొంతమందిని చూసినట్లయితే కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తులు వారి మనసుల్లో ఉండకుండా అలాంటి జీవితాలు ఏంటంటే చాలా నరకంగా ఉంటాయి. అలా కాకుండా ఉన్న మనుషులను ప్రేమించగలగటం కూడా ఒక వరమనే చెప్పుకోవాలి. కష్టాలన్న తర్వాత ప్రతి మనిషికి కూడా జీవితంలో వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ ఆ కష్టాన్ని తృప్తిగా మన అనుకునేటటువంటి మనుషులు అనుకుని మనసుకి చెప్పుకుంటే అవి ఎంతో నెమ్మదిగా ఉంటుంది. ఎందుకంటే నీ మనుషుల కోసం నువ్వు కష్టపడుతూ ఉన్నావు, వారి సుఖంగా ఉండాలని కష్టపడుతూ ఉన్నావు. అది ఇష్టంగా ఉంది నీకు, ఆ కష్టం కూడా ఎంతో ఇష్టంగా ఉంది. కానీ ఏమాత్రం కూడా అనిపించదు. ఎందుకు అంటే నా వ్యక్తులు కదా, నా మనుషులు కదా అని కష్టాన్ని కూడా ఇష్టంగా చేసేస్తున్నావు. నచ్చని వ్యక్తులకు చెయ్యాలంటే భారంగా అనిపిస్తుంది తల్లి కదా. ఇక్కడ నీ వ్యక్తులకు చేస్తున్నావు కాబట్టి ఇష్టంగా ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే అందరిలాగా కూడా ఇంట్లో ఉంటూ కూడా ఇంట్లో వాళ్ళ మనసుల్లో స్థానాలు ఏర్పరచుకోకుండా ఎక్కడో ఉంటారు. అలా చెయ్యట్లేదు నువ్వు. నీ వాళ్లను ప్రాణంగా చూసుకుంటున్నావు, గుండెల్లో పెట్టుకుంటున్నావు, వారి మనసులో ఎంతో పదిలమైన చోటుని సంపాదించుకున్నావు. నిజానికి అదృష్టమే అని చెప్పాలి. ఈ అదృష్టం అందరికీ దక్కదు. అయితే చాలా అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలు అని చెప్పాలి. రాబోయే రోజుల్లో కూడా నువ్వు ఏంటంటే చాలా చాలా కూడా పని ఒత్తిడి నీకు పెరగబోతోంది. అనుకున్న పనుల కారణంగా అటు ఇటు తిరగటం ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది, కొంచెం మానసిక ప్రశాంతత లోపిస్తుంది. రాత్రింబగళ్ళు కూడా కష్టపడటము అవుతుంది. ఒక మంచి స్థాయికి ఎదగాలి అని నీ సంకల్పంలో భాగంగానే ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ ఆగస్టు మాసంలో ప్రతిరోజు కూడా చాలా సమయం అన్నది లేకుండా తిరుగుతూ ఉంటావు, కొంచెం ఒత్తిడికి గురి అవుతూ ఉంటావు. చేతికి ధనం అనేది అందుతుంది. చేసే పనిలో కూడా బాగా కలిసి వస్తుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా నువ్వు చూడగలుగుతావు. అయితే కష్టం మాత్రం బాగా గట్టిగా ఉంటుందనే చెప్పమంటున్నారు బిడ్డ రాంబంటుల వారు. ఇక ఆ డబ్బుని చూసి ఏంటంటే కొంచెం నీ ఒత్తిడిని మర్చిపోయే అవకాశం ఉంటుందట. ఆ డబ్బుకు సంబంధించినటువంటిది మంచిగా ఏదైనా ఇల్లు కొనుక్కోవటమో, భూములు కొనుక్కోవటమో ఏదైనా సరే చెయ్యాలట. వచ్చిన డబ్బుని నీ దగ్గర నిలకడ చేసుకోలేక అల్లాడిపోతూ ఉన్నావట. అయితే కూడా ఆ డబ్బులు కూడా అనవసరమైన ఖర్చులు ఏమీ కాకుండా అవసరమైనవి అయినప్పటికీ దాని గురించి ఎక్కువగా ఆలోచించటం లేదట. నా వాళ్ల కోసమే కదా, మంచిదాని కోసమే కదా ఖర్చు చేశాను అనే ఆలోచన నీ మనసులో ఉంది. ఇక రాబోయే ఈ రోజుల్లో కూడా నువ్వు ఒక నిమిషం కూడా ఖాళీగా లేకుండా ఉండే అవకాశం అయితే ఉంది. గతంలో కొంతమంది మనుషుల్ని ఏంటంటే మానసికంగా మాట్లాడటం, మానసికంగా కొంచెం బాధపడేటట్లుగా మాట్లాడటం, కొంచెం స్వార్థంగా మాట్లాడటం, ఇలాంటివన్నీ కొన్ని చేసావా తల్లి నువ్వు? ఎందుకంటే నీ వల్ల కొంతమంది బాధపడ్డారు. అంటే వీరి మాటలు, నీ మాటలు కావచ్చు, ప్రవర్తన కావచ్చు, కొంతమంది బాధపడ్డారు. నువ్వు ఎవరితో అయితే మాట్లాడి ఉన్నావో వారిలో స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, కొంతమంది బాధపడి ఉన్నారు తల్లి. ఆ రోజున ఎక్కువ మాటలు కాకపోయినా కూడా ఏవో మనసును గుచ్చుకునే మాటలు మాట్లాడేశావు. దానివల్ల కాస్త వారు మానసికంగా నలిగిపోతున్నారు, నువ్వు మానసికంగా నలిగిపోతూ ఉన్నావు. పదే పదే దాని గురించి తలుచుకుని నలగటం అనేది ఇద్దరి మధ్య జరుగుతూ ఉంది. అంటే దానివల్ల వారి మనసులో మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం అనేది కూడా ఉంది తల్లి. అయితే వారి వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే అవతల వ్యక్తులు కూడా మంచి వ్యక్తులే, అర్థం చేసుకుంటారు. కాకపోతే మాట కదా మనసుకి గుచ్చుకుంది, దాన్ని మర్చిపోలేక ఇబ్బంది పడుతున్నారు. ఒక్కసారి ఏంటంటే ఎదుటి వారి మీద గబుక్కున నోరు జారే అవకాశం ఉంది తల్లి. నువ్వు ఇంట్లో వారి విషయంలో కాదు తల్లి, బయట వారి విషయంలో కొంచెం గబుక్కున నోరు జారేస్తూ ఉంటావు. సొంతంగా కొంతమంది గురించి ఇలా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. నోరు జారుతూ ఉంటావు కొంతమంది దగ్గర. కానీ అది నీకు అప్పటికప్పుడు దానివల్ల ఫలితం అన్నది, నష్టం అనేది రాకపోవచ్చు. కానీ అది ఎదుటి వాళ్ళు ఇప్పుడు నువ్వు అన్నీ మర్చిపోవచ్చు, కానీ అన్నవాళ్ళు మర్చిపోయినా పడ్డవాళ్ళు మర్చిపోరు కదా బిడ్డ. మనసు గాయపడుతుంది కదా. నిన్ను పైకి ఏమీ అనలేకపోయినా మాట్లాడలేకపోయినా అది గుచ్చుతూ ఉంటుంది. గుర్తొచ్చినప్పుడు బాధపడుతూనే ఉంటారు. అలా నోటిని అదుపులో పెట్టుకోకుండా గబుక్కున నోరు జారటం ఒకటే దురలవాటు నీ దగ్గర ఉంది బిడ్డ. ఈ తప్పుని నువ్వు తప్పకుండా దిద్దుకోవాలి. చెప్పాను కదా, నీ కుటుంబాన్ని ఎంతగా ప్రేమిస్తావో నీ అంత అదృష్టవంతుడు అదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. కానీ దానితో పాటు కూడా ఇలా ఎదుటి వాళ్లను కూడా బాధ పెట్టకూడదు కదా, గబుక్కున నోరు జారకూడదు కదా, వాళ్ళ మనసు నొచ్చుకునే విధంగా మాట్లాడకూడదు కదా. ఎందుకంటే ఒకరు బాధపడితే అది నీకు అంత మంచిది కాదు బిడ్డ. వాళ్ళు ఈరోజు బాధపడ్డారు అంటే అంతకు రెట్టింత బాధ అనేది నీకు మళ్ళీ ఏదో ఒక రూపంలో తిరిగి వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరినీ బాధ పెట్టకు.
తెలుసో తెలియక కూడా నోరు జారకు. వాళ్ళు ఒకవేళ తప్పు చేస్తే కూడా అది మెల్లిగా చేతనైతే మెల్లిగా చెప్పు, లేదంటే వాళ్ళ తప్పును వాళ్ళు సరిదిద్దుకుంటారు అని వదిలేసే. అంతేకాని మనసుని బాధ పెట్టుకు. వాళ్ళు మనసులో పెట్టుకుని కుమిలిపోతూ ఉంటారు కదా. ఎప్పుడైనా సరే ఏ వ్యక్తితోనైనా సరే ఒక మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడు. అవతల వాళ్ళ మనసుకి తగిలేటట్లుగా అస్సలు మాట్లాడొద్దు. నీకు ఇష్టం లేదు అనుకుంటే అలా బంధాల జోలికే వెళ్ళకు తల్లి. అంతేకాని మీరంటే నాకేంటి అన్నట్టుగా ఎదుటి వ్యక్తులను చులకనగా చేసి మాట్లాడితే మాత్రం అది వారి మనసుకి తీసుకుంటే మాత్రం చాలా గట్టిగా బాధ అనేది తగులుతుంది. అంటే కొంచెం నీకు ఇబ్బందిగా మారేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుంది. నచ్చకపోతే ఆ వ్యక్తులకు దూరంగా ఉండు. నచ్చితే మాట్లాడినప్పుడు ప్రేమగా మాట్లాడు, లేదంటావా పూర్తిగా దూరం పెట్టేసాయి. అంతేకాని నచ్చి నచ్చినట్లుగా గుచ్చి గుచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ఎదుటి వాళ్ళ మనసు గాయపడుతుంది తల్లి. ఇబ్బంది కలిగే అవకాశాలు ఎక్కువ అవుతాయి. జాగ్రత్త, ఇది ఒక్కటే దిద్దుకో. నువ్వెంత నీ బ్రతికెంత అన్నట్టు ఎదుటివారితో మాట్లాడితే అంటే కింద స్థాయి వాళ్ళను కానీ, నీ కింద పనిచేసే వాళ్ళను కానీ, నీ తోటి వాళ్ళను కానీ, ఎవరైనా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళను కానీ ఇలా కొంచెం గుచ్చుతూ మాట్లాడుతూ ఉంటే అలాంటి మాటలు అనేవి నీకు ఎప్పటికైనా సరే నష్టం లేకపోయినా సరే వాళ్ళు నీ గురించి బాధపడే అవకాశం ఉంటుంది కదా తల్లి. బాధపడతారు కదా, తనెందుకు నన్ను ఇలా మాట్లాడుతున్నారని. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం వల్ల నీకు సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఇంట్లో కూడా ఏంటంటే నువ్వు ఒక మితి మించినటువంటి ప్రేమతో ఉంటావు, ఒక బంధంతో పెనవేసుకునేది అనేది చేస్తూ ఉంటావు. ఇది మంచిదే, కాదని కాదు. ఇక్కడ నువ్వు దిద్దుకోవాల్సిన తప్పు ఏంటో తెలుసా? నువ్వు చేస్తున్న తప్పు ఏంటో తెలుసా? మన హనుమంతుల వారు నీకేం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసా ఈ విషయంలో? అలాంటి ఒక బంధం వల్ల, నువ్వు చూపించే ప్రేమ వల్ల వారికి నీ మీద ప్రేమానురాగాలు ఇంకా బలపడతాయి. ఇది కూడా బాగానే ఉంది. మీ మధ్య సఖ్యత ఉంది, ఇంకా బాగా ఉంటుంది. మిమ్మల్ని ఎవ్వరూ కూడా విడదీయలేరు. అంటే చాలా చాలా బాగుంది. ఎందుకంటే మీరు అమితంగా ప్రేమిస్తున్నారు, నువ్వు వారి కోసం ఎంతైనా కష్టపడుతున్నావు, చేస్తున్నావు. కాబట్టి నీ ఇంట్లో వారు నీ ముందైనా సరే వాళ్ళను ఎవరినైనా సరే చులకనగా మాట్లాడద్దు. నువ్వు అమితంగా ప్రేమించే వ్యక్తి కదా అని నీ భాగస్వామి ఉన్నారు కదా, వారి ముందు ఎవరిని చులకనగా మాట్లాడద్దు, ఎవరి ముందు కూడా వీరిని చులకనగా మాట్లాడద్దు. అలా మాట్లాడినప్పుడు నువ్వే చులకనైపోయే అవకాశం అనేది కూడా ఉంటుంది తల్లి. నువ్వు ఎవరైతే నా మనుషులు, నా సొంత మనుషులు అని చెప్పి ఆ ఒక్క మనిషిని గొప్పగా చూపిస్తూ ఉంటావో, మిగిలిన వాళ్ళందరినీ కూడా వారి ముందు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటావో, ఆ మనిషి నిన్ను తక్కువ అంచనా వేయటం మొదలు పెడతారు. ఎందుకంటే ఎవరికి ఇవ్వని విలువ ఈ వ్యక్తి నాకు ఇస్తున్నారు కదా అని ఒక చిన్న చూపు మొదలవుతుంది.
ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వాళ్ళకైనటువంటి గౌరవం ఉంటుంది, గుర్తింపు ఉంటుంది, మర్యాద ఉంటుంది. ఎవరికి ఇవ్వాల్సింది వారికి తప్పకుండా ఇవ్వాల్సిందే. అంతే కదా అని ఒక వ్యక్తిని నేను గొప్పగా చూస్తున్నాను, ఆ వ్యక్తి గొప్ప వ్యక్తి, మిగతా వాళ్ళు అంత గొప్ప కాదు, చులకన అన్నట్టు వారి ముందు తీసేసి చులకనగా మాట్లాడే ప్రయత్నం ఎప్పుడూ కూడా చెయ్యకు తల్లి. ఇది చాలా చాలా పెద్ద తప్పు. ఈ మధ్య కాలంలో తెలుసో తెలియతనంతోనో ఇవి చాలా చేస్తున్నావు, ఇవి దిద్దుకోమని చెప్తున్నారు మన రాంబంటు అయినటువంటి మన హనుమంతుల వారు. ఈ తప్పును వెంటనే నువ్వు దిద్దుకోవాలి, లేకపోతే ఎన్నో విధాలుగా నష్టపోతావు. బంధాల పరంగా, డబ్బు పరంగా, ఆస్తుల పరంగా, ప్రేమానురాగాల పరంగా, స్నేహపరంగా ప్రతి ఒక్క విధంగా కూడా నష్టపోతావు. ఎందుకంటే నువ్వు గుర్తించే ఒక మనిషి, నీ జీవితంలో అతిగా ప్రేమించే వ్యక్తి, ఆ వ్యక్తి ఒక్కరే కాదు కదా నీ జీవితంలో ఉన్నవారు. ఈ ఒక్క వ్యక్తి నువ్వు వెళ్ళిన ప్రతి చోట ఉండరు కదా, ప్రతి అవకాశము ఇవ్వరు కదా. వెళ్ళిన ప్రతి చోట కూడా ఒక్కొక్క మనిషి సహాయం నీకు కావాలి, ఒక్కొక్కరి స్నేహం నీకు కావాలి, ఒక్కొక్కరి పరిచయం నీకు కావాలి, ఒక్కొక్కరి నుండి వచ్చే అవకాశాలు నీకు కావాలి, వాళ్ళ చేత పనులు కావాలి. ఈ ప్రపంచంలో నువ్వొక్కడవే, నీ జీవిత భాగస్వామి ఇద్దరు మాత్రమే ఉంటే ఏవి జరగవు కదా. సమాజంలో అందరూ కావాలి. అలాగని ఒక్క వ్యక్తికి మాత్రమే గుర్తింపునిచ్చి ఈ సమాజమే నాకొద్దు, ఇక వీళ్ళ వల్ల నాకేమీ పని లేదు, అవసరమే లేరు, నా మనిషి నాకుంటే చాలుని ఒక్కరి మీదనే నీ గురి మొత్తం, నీ దృష్టి మొత్తం పెట్టేసి మిగతా వాళ్ళని చిన్న చూపు చూడటం చాలా వరకు తప్పు. నువ్వు కావాలి అని ఆ తర్వాత అర్రులు చాచి వెర్రి కేకలు పెట్టినా ఎవ్వరూ రారు. ఎందుకంటే ఒకప్పుడు చిన్న చూపు చూసావు, నిర్లక్ష్యం చేసావు, హేళన చేసావు, వాళ్ళ మనసు నొప్పించావు, నువ్వెంత నువ్వెంత నీ బతికెంత, నువ్వెంత నీ బతికెంత అని మాట్లాడేశావు. ఈరోజు ఎలా వస్తారు నువ్వు కష్టంలో ఉన్నావు అంటే? కాబట్టి ఏది కూడా చెయ్యి జారక ముందే అన్నింటినీ ప్రేమతో గెలుచుకోమని చెప్తున్నారు బిడ్డ మన హనుమంతులు వారు. ఎందుకంటే ఆయనకు తెలియనిదా? ఆయన జగమెరిగిన సత్యం మొత్తం కూడా ఆయనకు తెలుసు. ఆయనకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నాయా? సాక్షాత్తు ఆయన పరుగు పరుగున రామయ్యను చేతబట్టుకుని వచ్చి చెప్తున్నాడు అంటే దాని వెనుక ఉన్న ఎంత అర్థం ఉంటుంది, ఎంత పరమార్థం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎక్కడో కలిసినప్పుడో, ఎక్కడికో వెళ్ళినప్పుడో, ఏదో ఒక శుభకార్యంలోనో, ఒక కార్యంలోనో, ఒక పెళ్లి పేరంటంలోనో ఎవరైనా ఒక మనిషిని గట్టిగా మనసుకి బాధ పెట్టావు, చులకనగా మాట్లాడావు, హేళన చేసి నవ్వావు, గుర్తు తెచ్చుకో. వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఒక్కసారి ఆలోచించు. వాళ్ళు బాధపడుతున్నా ఆ బాధ ఉసురు అనేది కూడా నీకు తగులుతుంది బిడ్డ ఒక్కొక్కసారి. వెంటనే ఒక్కసారి కళ్ళు మూసుకుని గుర్తు చేసుకో. వాళ్ళు ఎవరు నీ గమనానికి రాగానే, మనసులోకి రాగానే వెంటనే వాళ్ళకి క్షమాపణ చెప్పే, ఆ రోజు నిన్ను బాధ పెట్టాను, నన్ను క్షమించు, తెలిసి తెలియక అలా చేశాను, ఇంకెప్పుడు అలా నడుచుకోను అని వారికి క్షమాపణ చెప్పి వారి మనసు తేలిక పడుతుంది, నీ మనసు తేలిక పడుతుంది. వారు పడే బాధ వలన నీకు ఎలాంటి నష్టము జరగకుండా ఉంటుంది. నీ బంధాలకు, నీ బంధుత్వాలకు నువ్వు ఎంత విలువనిస్తావో నీ చుట్టూ ఉన్న వాళ్లకు కూడా అంత విలువనివ్వు. నీ కింద స్థాయి వాళ్లకు, నీ పై స్థాయి వాళ్లకు కూడా అంతే విలువనివ్వు. ఈ సృష్టిలో ఒకరు ఎక్కువ తక్కువ ఎవ్వరూ కాదు బిడ్డ.
అందరూ కూడా సమానమే. ఒకరి దగ్గర డబ్బు తక్కువ ఉండొచ్చు, ఇంకొకరి దగ్గర డబ్బు ఎక్కువ ఉండొచ్చు, ఇంకొకరి దగ్గర అసలే ఉండకపోవచ్చు. కానీ ప్రతి మనిషికి మనసుంది, వ్యక్తిత్వం ఉంది, ఆత్మగౌరవం ఉంది. అవి దెబ్బతింటే ఎవ్వరూ ఊరుకోరు బిడ్డ. కాబట్టి నువ్వు చూడాల్సిందే వారి స్థాయి కాదు, తారతమ్యాలు కాదు, వారి మనసు చూడు, వాళ్ళ గుణగణాలను చూడు, వాళ్ళు ఎలా ఉన్నారో చూడు. మంచి వ్యక్తులైతే నీకన్నా తక్కువ స్థాయి వాళ్ళైనా సరే రెండు చేతులు ఎత్తి దండం పెట్టు, నువ్వు ఇంకా గొప్ప వ్యక్తిగా మారిపోతావు. అంతేకాని ఒక బంధంలోనే ఇమిడిపోయి, ఒక బంధంలోనే మునిగిపోయి, ఒక బంధానికే కట్టుబడిపోయి ఉంటే ఇక నాకు ఈ సమాజంతోనే పని లేదు, ఇక వాళ్లతో నాకు అవసరమే లేదు అన్నట్టు చూస్తే చాలా దెబ్బతింటావట బిడ్డ. ఈ ఒక్క విషయమే హనుమంతుల వారు నీకు సాక్షాత్తు చెప్పాలని వచ్చారు. నువ్వు ఈ విధంగా నడుచుకున్నావు అంటే జీవితంలో ఇంకా ఎత్తుకి ఎదగటానికి అవకాశం ఉంటుందని కూడా అంటున్నారు. ఎందుకంటే అనుక్షణం కష్టపడే మనస్తత్వం నీది. నా కష్టానికి ఫలితమే నాకు కావాలి, అనవసరంగా వచ్చింది ఒక్క రూపాయి కూడా నాకొద్దు అనేటటువంటి మనస్తత్వం ఉన్న నీకు నీలో ఉన్న చిన్న తప్పులని పొరపాట్లని దిద్దుకుంటే ఒక గొప్ప వ్యక్తిగా రేపు నువ్వు నలుగురికి కూడా మార్గదర్శకంగా మారుతావని చెప్పమంటున్నారు బిడ్డ మన రాంబంట అయినటువంటి హనుమంతుల వారు. కాబట్టి హనుమంతుల వారి మాట తప్పకుండా వింటావని, ఆయన మాటల్ని ఆచరణలో పెడతావని ఆశిస్తున్నాను. నీకు హనుమంతుల వారి అనుగ్రహం, నీ సాయి కరుణ నీ మీద ఉంటే నీకు భయం ఎందుకు బిడ్డ? కాబట్టి ఈరోజు ఈ సాయి అందించిన ప్రతి మాటని గుండెల్లో నిలుపుకో, మనసు లోతుల్లోకి తీసుకో, ప్రతిరోజు కూడా గుర్తు చేసుకో. నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. అప్పుడు చూడు, నీ చుట్టూ కూడా అందరూ జనాలే, అందరూ నీ వాళ్లే. ప్రతి ఒక్కరూ కూడా నీ కష్టానికి, నీ బాధకి, నీ సుఖానికి, సంతోషానికి పరుగు పరుగున వచ్చేస్తారు. జగమంతా కుటుంబం నీదే అవుతుంది బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.